అమ్మా, చాలా ప్రవచనాలకి వెళ్ళినప్పుడు, ప్రసంగాలకి, ఆధ్యాత్మిక ఉపన్యాసాలకు వెళ్ళినప్పుడు ఆడపడుచులు తరచూ నన్ను ఒక ప్రశ్న అడుగుతారు. స్వామి, శ్రీ లలితా సహస్రనామ పారాయణము చేయడానికి గురూపదేశము తీసుకోవాలా? ఎక్కడో విన్నాం స్వామి, శ్రీ లలితా సహస్రనామ పారాయణము చేయడానికి గురూపదేశము కావాలని చెప్పి విన్నాము, మరి ఉపదేశము ఆవశ్యకమా అని అడిగితే, అమ్మా, శ్రీ లలితా సహస్రనామాలు, శ్రీ లలితా సహస్రనామాల అభ్యాసానికి గురువు యొక్క మార్గనిర్దేశకత్వం ఆవశ్యకం. గురువు యొక్క మార్గనిర్దేశకత్వం ఆవశ్యకము. ఎందుకంటే అమ్మా, శ్రీ లలితా సహస్రనామాలలో ఏమీ లేదు కనుక. శ్రీ లలితా సహస్రనామము ఒక ఆధ్యాత్మిక శాస్త్రము, శ్రీ లలితా సహస్రనామము ఒక యోగ శాస్త్రము, శ్రీ లలితా సహస్రనామము ఒక సాధనా శాస్త్రము, శ్రీ లలితా సహస్రనామము ఒక మంత్ర శాస్త్రము, శ్రీ లలితా సహస్రనామము మనోవైజ్ఞానిక శాస్త్రము, శ్రీ లలితా సహస్రనామము వేదాంత సారము. 1000 నామాలలో ఎక్కడెక్కడ యోగ విద్య ఉంది, ఎక్కడెక్కడ మనోవైజ్ఞానిక అంశాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ మంత్ర విద్య ఉంది, ఇవన్నీ తెలుసుకోవాలి. ఎందుకంటే అమ్మా, ఇప్పుడు మీరు నిజంగా మీ పాద పద్మములకు నమస్సులు తెలుపుతున్నా, చక్కగా చేస్తున్నారు కదా. ఎటిమాలజీ అంటారమ్మా ఆంగ్లంలో, దాన్ని శబ్ద గ్రాహ్యక శాస్త్రము అంటారు తెలుగులో. ఎక్కడెక్కడైతే శ్రీ లలితా సహస్రనామ ప్రకంపనలు విరాజిల్లుతాయో అక్కడక్కడ సాక్షాత్తు శ్రీచక్రం ఆవిష్కరించబడి దాని కేంద్రములో సాక్షాత్తు పరదేవతయే కూర్చుంటుంది. నిజంగా మీరు చేస్తుంటే పరదేవత ఇక్కడ కూర్చుంటుందమ్మా. అందుకే మీ అందరికీ నమస్సులు.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.